నీవు గొంతెత్తి అరువము, శుభవార్తను వినిపింపము. ఆగమన కాలములో లేక రక్షకుని రాక నిరీక్షణ కాలములో ఉన్నటువంటి మనందరికీ కూడా వాస్తవానికి దేవుడు ఒక శుభవార్తను పంపిస్తూ ఉన్నారు. నిరీక్షణ అంటేనే మనము ఎదురు చూస్తూ ఉంటాము, ఒక మంచి కోసము ఎదురు చూస్తూ ఉంటాము. మరి ఆ మంచి వార్తను ప్రకటించండి అని పూర్వ నిబంధన కాలములోనే దేవుడు యెషయా ప్రవక్త ద్వారా చెబుతూ ఉన్నారు. యెషయా గ్రంథము 40వ అధ్యాయము మొదటి 11 వచనములు గమనించినట్లయితే దేవుడే స్వయముగా శుభవార్తను మనిషికి అందిస్తూ ఉన్నారు. ఏమిటి ఆ శుభవార్త అంటే, ఓదార్చేటువంటి దేవుడు వస్తూ ఉన్నాడు. ఆ ఓదార్చే దేవుడు రావడమే సంతోషము, అదే శుభవార్త. ఈరోజు మనము క్రీస్తు జయంతి వేడుకలకు ఎదురు చూస్తూ ఉన్నాము, నిరీక్షిస్తూ ఉన్నాము అంటే ఆ పండుగ వేడుకలు జరుపుకోవడమే మనకు శుభవార్త, సంతోషదాయకమైనటువంటిది. అలాగే రెండవ రాకడ కూడాను క్రీస్తు మరలా మహిమాన్వితుడై రావడము అనేటువంటిది కూడా సంతోషదాయకమే కావాలి, శుభవార్తే. ఎందుకు అంటే ఆయన వచ్చినప్పుడు మనకు బహుమానాన్ని తీసుకుని వస్తూ ఉంటారు. బయటకు వెళ్ళిన తల్లి కానీ తండ్రి కానీ బిడ్డలకు ఏ విధముగా బహుమతులు తీసుకుని వస్తూ ఉంటారో మరలా వచ్చేటువంటి ఆ క్రీస్తు రాక కూడా సంతోషదాయకమే. ఎందుకు అంటే ఆయన పరలోక రాజ్యము అనేటువంటి అత్యంత విలువైన గొప్ప బహుమతిని మనకు తీసుకుని వస్తూ ఉన్నారు. ఈ లోకములో జీవించేటువంటి మనకు రకరకాల ఇబ్బందులు, కష్టాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకే ఇదిగో శుభవార్తను చెప్పండి, గొంతెత్తి అరవండి అని చెప్పి దేవుడు చెబుతూ ఉన్నారు. ఎవరికి ఓదార్పు అవసరమైనటువంటి వారికి శుభవార్త, బాధలలో కష్టాలలో ఉన్నటువంటి వారిని ఓదార్చండి అని చెప్పి ప్రవక్త ద్వారా దేవుడు చెబుతూ ఉన్నారు. అలాగే ధైర్యం చెప్పమంటున్నారు. నిరాశ నిస్పృహలకు లోనైనటువంటి వాళ్ళు అనేక మంది అనేక కష్టాల ద్వారా, ఇబ్బందుల ద్వారా, నష్టాల ద్వారా నిరాశ నిస్పృహలకు గురి అవుతూ ఉంటారు. మనం ఈ కష్టములో నుంచి బయటపడతామా, బయటపడలేమేమో అనేటువంటి నిరాశ మనిషికి కలుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్లకు కూడా ధైర్యాన్ని చెప్పండి అని చెప్పి అంటూ ఉన్నారు.
అదేవిధముగా మీ పాపాలు మన్నింపబడుతున్నాయి అని కూడా చెప్పమంటూ ఉన్నారు. పాపముతో ఉన్నటువంటి మనిషి దేవునికి దూరం అవుతూ ఉంటాడు. పాపములో ఉన్నటువంటి మనిషి సాటి మనిషికి దూరం అవుతూ ఉంటాడు. ఎందుకంటే తన బుద్ధి అలాంటిది అవుతూ ఉంటుంది. దేవునితో సఖ్యతను కోల్పోతూ ఉంటాడు తన పాపపు బుద్ధి చేత. అదే బుద్ధి ఏం చేస్తూ ఉంటుంది? మళ్ళీ మనిషికి మనిషికి మధ్య వైషమ్యాలను సృష్టిస్తూ ఉంటుంది. కాబట్టి మనిషికి దూరం అవుతూ ఉంటాడు. అందుకే దేవుడు ఈ పాపాలను మన్నించి మళ్ళీ దేవునికి మనిషికి మధ్య, మనిషికి మనిషికి మధ్య సఖ్యతను తీసుకుని వస్తారు. కాబట్టి ఆ దేవుడు వచ్చేటువంటి దేవుడే శుభవార్త అని చెప్పి ప్రవక్త ద్వారా చెబుతూ ఉన్నారు. అయితే దేవుడు రావడం ఒకటే కాదు, కానీ ఆ దేవుడు వచ్చేటువంటి దారిని శుభ్రం చేయాలి. ఏ ఎమ్మెల్యేనో లేకపోతే ఎంపీనో ప్రధానమంత్రో ఎవరో వస్తూ ఉంటే ఏం చేస్తారు? అధికారులందరూ కూడా రోడ్లు శుభ్రం చేస్తూ ఉంటారు. ఏమీ లేకుండా అన్నీ కూడా గోతులు అన్నీ పూర్తి చేస్తూ ఉంటారు. మరి సరిక్రొత్తగా రోడ్లన్నీ తయారు చేస్తూ ఉంటారు. ఆ దారిని జాగ్రత్తగా ట్రాఫిక్ లేకుండా క్లియర్ చేస్తూ ఉంటారు. అదే విధముగా మరి ఈ దేవుడు వచ్చేటువంటి సమయంలో అది సంతోషకరమైనటువంటి వార్త, అది సంతోషకరమైనటువంటి సంఘటన. కాబట్టి ఆ వచ్చేటువంటి దారిని మనము సరి చేసుకోవాలి, శుభ్రం చేసుకోవాలి, లేక తయారు చేసుకోవాలి. ఇదే వాస్తవానికి నిరీక్షణ కాలము లేక ఆగమన కాలము అని చెప్పి పిలుస్తూ ఉన్నాము. మరి ఏం చెయ్యాలి అనేటువంటిది ప్రవక్తే మనకు స్పష్టం చేస్తూ ఉన్నారు. మొట్టమొదటిది, ఎడారిలో ప్రభువుకి మార్గాన్ని సిద్ధం చేయండి అంటూ ఉన్నారు. అంటే ఎడారి లాంటి జీవితాలు. ఎడారిలో జీవము అనేటువంటిది ఉండదు, తాగడానికి నీళ్లు కూడా దొరకవు. అదంతా కూడాను జీవము లేనటువంటిదే. కాబట్టి అలాంటి ఎడారిని మార్చాలి, సస్యశ్యామలము చేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అలాగే రెండవదిగా ఆయన చెబుతూ ఉన్నారు మరుభూమి. మరుభూమి అంటే మరణము నాట్యము చేసేటువంటి భూమి. మన జీవితాలు చాలా వరకు ఇలాగే ఉంటూ ఉంటాయి. మరుభూములలా మనమన్నా మన జీవితాన్ని తయారు చేసుకుంటాము, లేకపోతే అవతల వాళ్ళ జీవితాలనన్నా చేస్తూ ఉంటాం. చాలాసార్లు ఒకరినొకరు తిట్టుకునేటప్పుడు లేక వేరే వాళ్ళని గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళ ముఖంలో ప్రేతకళ కనిపిస్తుందండి అని చెప్పంటూ ఉంటారు. అంటే వాళ్ళు బ్రతికే ఉంటారు, కానీ మరుభూమిలో ఉన్నట్లు, చచ్చిపోయిన వాళ్లతో పాటు ఉన్నట్లు సమానం అవుతూ ఉంటుంది. ఆ సంతోషం వాళ్ళలో ఉండదు.
మరి ఎందుకు అలా ప్రేతకళ అనేటువంటిది వాళ్ళలో వస్తుంది అంటే రకరకాలైనటువంటి కారణాలు. జీవము అనేటువంటిది వాళ్ళలో లేకపోవడం వల్ల. ఆ జీవము ఎందుకు లేకపోతూ ఉంటుంది? చేసేటువంటి పనులు. ఆనందముతో జీవించడం అంటే వారికి చేత కాదు. నలుగురితో మంచిగా ఉంటే అంతా ఆనందమే, సంతోషంగానే ఉంటుంది. అలా కాకుండా నలుగురి ఆనందాన్ని హరిస్తే వాళ్ళ జీవితము ఎడారవుతూ ఉంటుంది, మన జీవితము ఎడారవుతూ ఉంటుంది. మనతో మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరుంటారు? మనతో కలిసి ఉండేటువంటి వాళ్ళు ఎవరుంటారు? ఒంటరి పక్షులమైపోతూ ఉంటాం. అదే ఎడారి జీవితం అయిపోతూ ఉంటుంది, అదే మరుభూమి అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి జీవితాలను సరిచేసుకొని ఆనందముతో జీవించే సస్యశ్యామలముగా ఉండేటువంటి జీవితాలుగా మార్చుకోవాలి. మూడవది ప్రవక్త చెబుతూ ఉన్నారు, లోయలు పూడ్చాలి. మనలో అగాధమైనటువంటి లోయలు, అగాధాలు చాలా ఉంటాయి. మనం ఎవరికీ అర్థం కాము, మన ఆలోచనలు ఏంటో ఎవరికీ అర్థం కాదు, మనం ఏ పని ఎందుకు చేస్తామో ఎవరికీ అర్థం కాదు. అర్థం కానటువంటి అగాధాలు లోయలో పడిపోతే ఇంతే సంగతులు, ఎత్తుకోవడానికి కనీసం చాలాసార్లు కళేబరాలు కూడా దొరకవు. అలాంటి స్థితి మనిషి జీవితంలో ఉంటూ ఉంటుంది. మరి అలాంటి అగాధాలు, మనిషికి మనిషికే మధ్య ఉండేటువంటి అగాధాలు, ఈ అగాధాలన్నిటినీ పూడ్చి ఎత్తు చెయ్యాలి అంటే నీవు స్పష్టంగా కనపడాలి, నీ మనసు స్వచ్ఛమైనటువంటిదిగా ఉండాలి, నీ ఆలోచనలు నీ ప్రవర్తనలు అన్నీ కూడా స్వచ్ఛంగా ఉండాలి. అవి అంతుబట్టనటువంటి చిదంబర రహస్యాలుగా ఉన్నప్పుడు అందరికీ నీవు దూరం అవుతావు అన్నటువంటి సత్యాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. అలాగే నాలుగవదిగా పర్వతాలు తెప్పలు నేలమట్టము చేయాలి అంటూ ఉన్నారు. చాలాసార్లు మనం ఏదో గొప్పవాళ్ళం అంటూ ఆకాశానికి ఎగురుతాము. పెరుగుట విరుగుట కొరకే అని పెద్దలు చెప్పినట్లుగా మనం ఎంతెత్తు గర్వంతో అహంభావంతో మిడిసిపడుతూ ఉంటామో అంత పాతాళానికి మళ్ళీ దిగిపోతూ ఉంటాము. ఆయన బలవంతులను ఆసనముల నుండి పడద్రోసి దీనులను లేవనెత్తిన మరియా తల్లి తన స్తుతి గీతములో పాడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి పర్వతాలు, అహంతో కూడుకున్నటువంటి పర్వతాలు, గర్వముతో ఉన్నటువంటి పర్వతాలు, కోపముతో ఉన్నటువంటి పర్వతాలు, వ్యసనాలతో ఉన్నటువంటి పర్వతాలు, వీటినన్నిటినీ కూడా నేలమట్టం చేయాలి, సమూలంగా తీసివేయాలి అని చెప్పి అంటూ ఉన్నారు. అలాగే మిట్ట పల్లములో సమతలం కావాలి. ఈ హెచ్చు తగ్గులు అనేటువంటివి ఉన్నాయి. నీకంటే నేను గొప్ప, వాళ్ళకంటే నేను గొప్ప, ఇలాంటి గొప్పలు ఉంటాయి. వాటినన్నిటినీ కూడా అందరూ సమానమే. తెలివి తక్కువ వాళ్లే కావచ్చు, తెలివి ఎక్కువ వాళ్లే కావచ్చు, రకరకాలైనటువంటి టాలెంట్స్ ఉన్నవాళ్లే కావచ్చు, టాలెంట్స్ లేని వాళ్ళు కావచ్చు.
ఇవన్నీ కూడా సమతుల్యంగా ఉండాలి. హెచ్చు తగ్గులు అనేటువంటిది ఏ కారణం చేత మనిషి ఒకడే దేవుని చేత సృజించబడినటువంటి వాడు. మనిషిలో అందరిలో ఉండేటువంటి దైవ జీవము ఒకటే, అక్కడ తేడా లేదు. దేవుడు నీకో జీవం నాకో జీవం పెట్టడు. కాబట్టి అక్కడ దేవుడే సమానత్వాన్ని చూపించినప్పుడు ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నేనెంత, ఆ సమత్వాన్ని తీసుకురావాలి, సమతుల్యాన్ని తీసుకురావాలి. అప్పుడే ప్రభువు రాకకు దారి శుభ్రమవుతూ ఉంటుంది. అదే విధముగా చివరగా ప్రవక్త చెబుతూ ఉన్నారు, కరకు తావులు నునుపు చెయ్యాలి. కరకు తావులు అంటే గరుగ్గరుగ్గా ఉండేటువంటి రోడ్లు ఉన్నాయి. కొన్నిసార్లు మనం నడుస్తూ ఉంటే చిన్న చిన్న గుంతలు ఉండి లేకపోతే ఎత్తుగా రాళ్ళు ఉన్నట్లయితే అవి మన కాళ్ళకు గుచ్చుకొనన్నా గుచ్చుకుంటాయి, లేకపోతే గుంతలుంటే నడిచేటప్పుడు మురన్నటి వేళ్ళు ఆ గోతుల్లో పడి దెబ్బలన్నా తగులుతూ ఉంటాయి, లేక ఎదురు దెబ్బలుగా పడి బొక్కబార్లుగా పడిపోతూ ఉంటాము. అలా కాకుండా ఆ రోడ్లు నునుపుగా తయారు చేయాలి. అలాంటి జీవితాలు ఉంటాయి. మాట్లాడితే కరిసినట్లే మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. కానీ ఆ మృదు స్వభావము, సాధుశీలుడనని వినమ్ర హృదయుడనని నా నుండి నేర్చుకోండి అంటూ ఉన్నారు. ఆ మృదుత్వము అనేటువంటిది గొర్రెపిల్లను గొర్రెల కాపరి భుజాల మీద వేసుకుని పోతూ ఉంటాడు. ఆ రకమైనటువంటి ఓదార్పుతో కూడినటువంటి మమత, అనురాగముతో కూడినటువంటి జీవిత విధానము. కాబట్టి మనల్ని చూసి జనాలు పారిపోయేటట్లుగా కాదు, కానీ వేరే వాళ్ళను కొట్టినట్టుగా మాట్లాడడం కానీ, వేరే వాళ్ళని తిట్టినట్లుగా మాట్లాడడం కానీ, మన మాటలో ఒక మర్యాద రావాలి, మన మాటలో ఒక గౌరవం రావాలి. అలా వచ్చినప్పుడు అది నునుపైనటువంటి దారిగా ప్రభువుకి ఏర్పడుతూ ఉంటుంది. మనం మాట్లాడితే జనాలతో పాటు ప్రభువు కూడా పారిపోకూడదు, భయపడిపోయా. మన మాటకు జడిసి ఎవరో మన దగ్గరికి రాకపోతే వాళ్ళలోనే కదా ప్రభువు ఉంది. మరి ఇంక ప్రభువు ఎక్కడి నుంచి వస్తారు మన దగ్గరికి? జనాలందరూ పారిపోయారంటే ప్రభువు కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోతూ ఉంటారు, ఇంక ఎవరూ ఉండరు మన దగ్గర. ప్రభువునే మనం వెళ్ళగొట్టినటువంటి వాళ్ళం అవుతూ ఉంటాము. అందుకే అక్కడ ఆ దారిని మనము నునుపుగా చేస్తే ప్రశాంతంగా వచ్చేటువంటి వాళ్ళు అంటే అందరికీ మనము అందుబాటులో ఉండాలి. అందరూ కూడా మనలను సమీపించగలిగినటువంటి బుద్ధి ఉండాలి, గుణము ఉండాలి, అలాంటి స్వభావము ఉండాలి. అప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు మన దగ్గరికి రావడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది, దారి సుగమం అవుతూ ఉంటుంది. ఆయన మన దగ్గరకు వస్తే అదే సంతోషకరమైనటువంటిది.
ప్రభువు వస్తే ఆనందాన్ని తీసుకుని వస్తారు, ప్రభువు లేకపోతే ఆనందము ఉండదు. నా ఆనందము మీ యందు ఉండాలి అని, అది పరిపూర్ణము కావాలి అని చెప్పి ప్రభువే అంటూ ఉంటారు. మరి ఆయన వస్తేనే ఆయన ఆనందం ఉంటుంది, ఆయన రాకే అది ఆనందం అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ స్వభావాలన్నీ కూడా మనలో మార్పు అనేటువంటిది లేక మార్చుకొనకపోతే క్రీస్తు జయంతి వస్తుంది పోతుంది, ప్రతి ఏడాది వస్తుంది పోతుంది. అక్కడ మనకెంతవరకు సంతోషం మిగులుతూ ఉంటుంది. క్రొత్త క్రొత్త బట్టలు వేసుకుంటాం, సింగారించుకుంటాం, సెంట్లు కొట్టుకుంటాం. కానీ పండగ అయిన తర్వాత నిజంగా ఆనందం ఉందా నీలో? ఏ విధమైనటువంటి ఆనందము ఉంది? అది అసలైనటువంటిది కావాల్సింది. అలా రావాలి అంటే అసలు సిసలైనటువంటి ఆనందం మనకు ఉండాలి అంటే, మనం చేసుకునేటువంటి వేడుకలు ఆనందమయంగా మారాలి అంటే, ఇదిగో మనము ఎప్పుడు అనుకున్నటువంటి ఈ 6 రకాల మార్పు మనలో రావాలి. అదే ఆనందానికే బాట వేస్తూ ఉంటుంది, సంతోషానికి దారి వేస్తూ ఉంటుంది. అప్పుడు ప్రభువైన యేసు మహిమాయుతుడిగా మన జీవితాల్లోకి వచ్చినప్పుడు అంతకంటే అదృష్టవంతులు మరొకరు ఉండరు, అంతకంటే ఆనందమయమైనటువంటిది మరొకటి ఉండదు. కాబట్టి ఈ దివ్య బలి పూజలో పాల్గొనేటువంటి మనము ఇప్పటికిప్పుడే ప్రభువు తన శరీర రక్తాల అప్పద్రాక్షరస రూపంలో మనలోనికి వస్తూ ఉన్నారు. కాబట్టి అదే ప్రభుని సహాయము చేత మన జీవితాలను తాను కోరుకున్నట్లు మలుచుకొని రాబోయేటువంటి క్రీస్తు జయంతి వేడుకలు మనలో కేవలము ఆనందాన్ని మాత్రమే మిగుల్చుకునే విధంగా మనలను మనం సంసిద్ధం చేసుకోవడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని ప్రార్థన చేద్దాం. పిత పుత్ర పవిత్రాత్మనామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.